Welcome to Shubhamastu. బయట బాగా వర్షం పడుతుంది, ఏదో తినాలనిపిస్తుంది. వేడివేడిగా ఉప్మా. ఉప్మా అంటే నాకు చాలా ఇష్టం. అందులో రకరకాల ఉప్మాలు చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈరోజైతే ఉప్మా మామూలే, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ ఉప్మాని ఆవకాయ పులిహోర చేశాను కదా, ఇప్పుడు ఆవకాయతో ఉప్మా చేద్దామని అనుకుంటున్నాను. ఇదంతా కూడా మీరు కూడా చూడాలని ఇది రెడీ చేస్తున్నాను. దీనికి ఏం కావాలంటే ఇదిగో బొంబాయి రవ్వ తీసుకున్నాను ఒక గ్లాసు. దానికి సరిపడే మనము తాలింపు దినుసులన్నీ మామూలే కదా ఉప్మాకు తాలింపుకి ఇవన్నీ జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొత్తిమీర, ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి. ఓకేనా? ఇప్పుడేమో రవ్వ వేయించుకుందాం, కాస్త దోరగా వేయించుకుందాం. రవ్వ వేయించేటప్పుడు కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి వేయించుకోవాలి. అప్పుడు చాలా బాగా ఉండకట్టకుండా, మనం ఉప్మా చేసినప్పుడు ఉండకట్టకుండా ఉంటుందన్నమాట. రవ్వ వేగింది, పచ్చివాసన పోవాలంటే కలర్ మాత్రం చేంజ్ అవ్వకూడదు. ఉప్మా బొంబాయి రవ్వ ఉప్మా తెలుసు కదా, జారుడు ఉప్మా అంటారు కదా దానికి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని తాలింపు వేసేసుకుందాం. నూనె వేడెక్కింది, ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుందాం తాలింపు దినుసులన్నీ. ఈ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేద్దాం. తాలింపు దినుసులు వేగినాయి కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వేసి ఇవి కూడా వేయించుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు. తాలింపు బాగా వేగిపోయింది కదా, ఉల్లిపాయ ముక్క కూడా మరీ ఎర్రగా వేగిపోకూడదు, ఉప్మాలో చక్కగా కనిపిస్తూ ఉండాలి. నేను ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నాను, ఇదే గ్లాస్తో వాటర్ వేసేస్తున్నాను. నేనైతే 1కి 5 వేస్తున్నాను, జారుడు ఉప్మా కదా, లేకపోతే 4 వేస్తే గట్టిగా అయిపోతుంది. సరిపోతుంది, చూసుకొని వేసుకుందాం. సరిపడే ఉప్పు కూడా వేసుకొని మనం ఎసట్లోని ఉప్పు చూసుకుంటాం కదా, చూసుకొని ఇలా మూత పెట్టేద్దాం. ఎసరు బాగా మరగనిద్దాం. ఎసరు బాగా మరుగుతుంది చూసారా. ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో ఫస్ట్ అయితే మనం చూసుకున్నాం కదా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసేసుకుందాం. వేయించుకున్నాం కదా, కొంచెం ఆయిల్ కూడా వేసాం కదా, ఉండేమి కట్టదు. స్లోగా సిమ్లోనే పెట్టుకొని కొంచెం దగ్గరికి అవనిద్దాం. ఉప్మా చూసారా, ఈ రకంగా రెడీ అయిపోయింది అనమాట. దీనిపైన నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే నేను మంచి ఆవకాయ ఉంది, ఆవకాయ ఉప్మా అన్నాను కదా, ఇప్పుడు ఆవకాయ వేయాలి. లాస్ట్లో స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసిన తర్వాత మనం ఏం చేయాలి, కొంచెం ఆవకాయ ఊట కానీ కొంచెం ఆయిల్ కానీ వేసుకోవాలన్నమాట. అప్పుడు మంచి కలర్ఫుల్గా మంచి భలే టేస్టీగా ఉంటుంది. ఏ ఉప్మా చేసినా ఒక ఆవకాయ ముక్క పెట్టుకుంటాం కదా మనం. చూసారా కలర్ఫుల్గా ఉంది. దీన్ని తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అసలు ఉప్మా తినము అంటారు కదా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, ఉప్మానా అంటారు. ఎవరికైనా ఉప్మా చేసి పెడితే ఈ రకంగా చేసి పెట్టండి, భలే లొట్టలు వేసుకొని తింటారన్నమాట.
మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఒక బౌల్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఇంకా కొంచెం వేద్దాం. మంచి కలర్ఫుల్గా ఉంది కదా ఈ ఉప్మా. ఒక బౌల్లోకి తీసేసుకొని పై పైన కాస్త జీడిపప్పులు అవి వేసుకుందాం. ఇలా గరిట జారుగా ఉండాలి ఉప్మా. ఆవకాయ ఉప్మా అయితే సూపర్గా రెడీ అయిపోయింది. భలే చేస్తుంటేనే మనకి అది టేస్ట్ తెలిసిపోతుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ ఉప్మా ఇట్లాగా స్పూన్తో తీసుకుంటే జారుడు ఉప్మా కదా, పల్చగా ఉంది, అట్లా తీసుకొని తినేయడమే. ఎవరికైనా పెట్టినా కూడా చాలా చాలా హ్యాపీ అవుతారన్నమాట. ఇలాంటివన్నీ చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా మీకు? నచ్చితే వెంటనే రెడీ చేసుకోండి. ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే నా రెసిపీలు మళ్ళీ మళ్ళీ చూడాలంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? మరో మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.